నమస్తే, నేను మీ సతీష్. పొలిటికల్ స్టంట్స్కి, పబ్లిసిటీ పిచ్చికి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొకసారి జనాల్లోకి వచ్చినటువంటి సందర్భంగా తన పొలిటికల్ స్టంట్స్ని అయితే ప్రదర్శిస్తూ ఉన్నారు. నిన్న ఏదైతే విజయవాడ జిల్లా జైల్లో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ములాఖత్లో కలవడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాక ఒక పాప ఏడుస్తూ ఆయన దగ్గరికి రావటం, మరి ఆ పాపని ఆయన ముద్దాడినటువంటి సన్నివేశాలు, దాన్ని YCP సోషల్ మీడియా విస్తృతంగా ప్రచారం చేస్తున్నటువంటి వైనం పైన అయితే కనుక పెద్ద ఎత్తున ట్రోలింగ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. మరి ఈ రకమైనటువంటి పబ్లిసిటీ స్టంట్స్ అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పటికీ మళ్ళీ అవే స్టంట్స్ నమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
గడిచిన 10 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసుకోవడానికి పొలిటికల్ స్టంట్స్ అనేకంగా చేస్తూ వచ్చారు. అవి చూస్తూ ఉన్నాం. ఆ పొలిటికల్ స్టంట్స్ తోటే ఆయన ఓడిపోయినటువంటి వైనాన్ని కూడా చూసాం. ఓడిపోయాక కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డికి అంటే క్షవరం అయితే కానీ వివరం తెలియదు అన్నట్టు ఒక క్షవరం అయినా ఇంకా వివరం తెలిసి రావట్లేదా? నిన్న కూడా మళ్ళీ ఆయన వల్లభనేని వంశీని జైల్లో ములాఖత్లో కలిసి వచ్చిన తర్వాత అక్కడ ఒక చిన్న పాపను తీసుకురావడం, మళ్ళీ ఆ పాపతోటి మీడియాలో మాట్లాడించడం, మాకు అమ్మ ఒడి రావట్లేదు అంటూ ఆ పాప చెప్పటం, ఇదంతా ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతా ఉంది. ఇది కూడా మళ్ళీ ఐప్యాక్ స్టంట్స్ అని చెప్పేసి అని పొలిటికల్ స్టంట్స్ అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్?
ఇక్కడ మనం ఒకటి గమనించాలి సతీష్ గారు, జగన్మోహన్ రెడ్డి నాటకాల మీద, అబద్ధాల మీద ఆధారపడి రాజకీయాలు చేస్తున్నాడు. అబద్ధాలంటే గవర్నమెంట్ గురించి అబద్ధాలు చెప్తాడు. మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా అబద్ధాల మీదే సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. చంద్రబాబు నాయుడు పింక్ డైమండ్ అని, అదని ఇదని ఇటు రకరకాల ఇవి చేశాడు. ఇప్పుడు మళ్ళీ అదే పందా మొదలు పెడుతున్నాడు. అధికారంలో ఉన్నప్పుడేమో అక్రమం కేసులు పెట్టించటం, దౌర్జన్యాలు చేయటం, అధికారం పోగానే అబద్ధాల మీద సామ్రాజ్యాన్ని నిర్మించుకోవటానికి ప్రయత్నం చేయటం. ఈ పనిలో నిరంతరంగా ఉంటాడు. కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటాడు. అతనికి పొలిటికల్ స్ట్రక్చర్ లేదు పార్టీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి there is no political structure. అది ఉన్నది కేవలం ఏంటంటే ఒక సోషల్ మీడియా టీమ్స్ని పెట్టి ఆ టీమ్స్ ద్వారానే పార్టీని నడుపుతూ ఉంటాడు. ఇది జగన్మోహన్ రెడ్డి కొత్త రాజకీయం అనుకుంటున్నాడు. ప్రజల్లో లేకుండా నువ్వు అబద్ధాలు ప్రచారం చేయటం వల్ల, ప్రసారం చేయటం వల్ల, వాటికి ప్రచారం కల్పించటం వల్ల నీకు ఎటువంటి లాభము కలగదు అని చరిత్రలో చాలా ఉదాహరణలు ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి వాటిని ఏవి నమ్మడు. ఇప్పుడు ఇంత తాపత్రయపడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆ పిల్లని తీసుకొచ్చాడు. ఆ పిల్లని తీసుకొచ్చి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎవరైనా సరే దగ్గరికి వెళ్ళటం అనేది ఇంపాసిబుల్. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రాణభయం ఎక్కువ. ఎంత ప్రాణభయం అంటే తన నీడను చూసి కూడా తను భయపడతాడు. అందుకని ఏం చేశాడు అంటే ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఒక దాదాపుగా 300 మంది సెక్యూరిటీ గార్డులను, ప్రైవేట్ బౌన్సర్లని మెయింటైన్ చేస్తున్నాడు. 300 మంది బౌన్సర్లు ఉంటారు జగన్మోహన్ రెడ్డి చుట్టూతా. వాళ్ళకు ఎంత కర్కశంగా ఉంటారు అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎవరిని వాళ్ళు దగ్గర కూడా పోనివారు. ఇది ఎందుకు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి, నేను చెప్తున్న సమాధానం ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా, దానికే వస్తున్నా. ఇక్కడ 300 మంది బౌన్సర్లను పెట్టుకొని వేరే వాడు దగ్గరికి కూడా రావటానికి సాహసం కూడా చేసే వీలు లేని భద్రతా వ్యవస్థలో తిరిగే జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఇవాళ మిర్చి యార్డు దగ్గరికి ఒక మాజీ ఎంపీ, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చెబితే అది చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి అరాచకాలలో అతిపెద్ద భాగస్వామి, నేరాలు చేయటం జగన్మోహన్ రెడ్డి కోసమే చేస్తాడు. అటువంటి నందిగం సురేష్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తే సెక్యూరిటీ వాళ్ళు తోసేతలు పడేశారు. అటువంటిది ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఎవరో తెలియని అమ్మాయి, ఎవరో ఒకడు భుజం మీద ఎత్తుకొని ఉంటే ఆ అమ్మాయి ఏడుస్తున్నట్టు నటిస్తే ఆ అమ్మాయిని దగ్గరికి రమ్మని ఇతను చెబితే సెక్యూరిటీ వాళ్ళు దగ్గరికి తీసుకొని వస్తారా? నీ నందిగం సురేష్ని కారులో అసలు తోసేతలు. నాకే జాలేసింది సతీష్ గారు. ఆ నందిగం సురేష్ని చూస్తే ఆడు బిక్క చచ్చిపోయాడు, తోశారు. ఇట్లా ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు ఇట్లా డొక్కల్లో నడుం దగ్గర పాశం పెడతారనమాట. అది పెట్టాడు ఒకడు, ఒకడేమో గుండెల మీద పెట్టుకుని తోశాడు, ఒకడు కాలర్ పెట్టుకొని లాగాడు. ఇంత భయంకరంగా జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితుణ్ణి అట్లా ట్రీట్ చేసిన బౌన్సర్లు ముందు వేసుకున్న ప్లాన్ కాకపోతే, ముందు సెక్యూరిటీ వాళ్ళందరికీ ఇటు జరుగుతుందని తెలియకపోతే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఆ పాపను అంత ఈజీగా పంపించేస్తారా సతీష్ గారు? ఇంకొకటి ఏంటంటే ఆ పాపకి దాదాపుగా 6 యాంగిల్స్లో కెమెరాలు సెట్ చేసిన చోట కారు ఆపాడు. ఆ అమ్మాయి అక్కడ ఉన్నది 6 యాంగిల్స్. నేను మీకు కావాలంటే నా దగ్గర ఒక ఫోటో ఉంది, ఆ ఫోటో పంపిస్తా. 6 యాంగిల్స్ ఫోటో నేను పంపిస్తాను మీకు. ఎవరైనా సరే ఒక పర్యటనకి వెళ్ళినప్పుడు ఒక రాజకీయ నాయకుడు కెమెరామెన్ ఉండటం అనేది సహజం. ఒక కెమెరామెన్ ఉంటాడు, ఒక వీడియోగ్రాఫర్ ఉంటాడు. ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ వచ్చింది కాబట్టి డ్రోన్ కెమెరా ఆపరేట్ చేస్తారు. ఇంకో గింబెళ్ళు వాటితోటి కెమెరాలు ఆపరేట్ చేసే స్టాఫ్ ఉండటం అనేది సహజం.
అవి దాదాపుగా ఒక స్టిల్ కెమెరా, ఒక వీడియో కెమెరా, ఒక డ్రోన్ కెమెరా ఉండొచ్చు, ఉంటాయి, అంతే ఉంటాయి. 6 కెమెరాలు పెట్టి షూట్ చేశారు సతీష్ గారు. ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి వచ్చిన మొత్తం క్యాప్చర్ చేయటానికి వెనక నుంచి, ముందు నుంచి, పక్క నుంచి, ఆ పక్క నుంచి, ఈ పక్క నుంచి, పైనుంచి 6 కెమెరాలు పెట్టి షూట్ చేశారు. ఇది ప్రీ ప్లాన్డ్ యాక్టివిటీ కాకపోతే, ఐప్యాక్ అనే సంస్థ దీన్ని రచించి దర్శకత్వం వహించకపోతే ఎట్లా జరుగుతుంది? అందుకని ఈ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నాటకాలు ఆడటం, నిన్నేమో అమ్మాయితోటి నాటకం రక్తి కట్టించాడు. అమ్మాయి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నది? జగను మామయ్యను కలవటానికి. జగనట మామయ్యట, మామయ్య ఎట్లా ఏడమ్మా? అసలు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అంటే, ఈ రోజున సాక్షి మీడియా వెళ్ళింది, వాళ్ళ ఇంటికి వెళ్ళింది, ఆ పాప వాళ్ళ ఇంటికి. ఆ పాప వాళ్ళ ఇంటికి వెళ్ళి చెబితే ఆ అమ్మాయి చెబుతూ ఉన్నది, నాకు జగన్ మామయ్య అంటే ఇష్టము, అందుకని వాళ్ళ మామ ఎవరో ఉన్నట్ట, YCP లీడర్ అట. ఆ YCP లీడరు తీసుకెళ్తే ఆ జగన్ కల్పించట. ఏడుస్తూనే ఉన్నదట, స్కూల్కి వెళ్ళలేదట జగన్ మామయ్యని చూడటానికి. ఓకే, నువ్వు జగన్ మామయ్యని చూసావు కదా, అంతవరకు ఆగాలి కదా. నువ్వు చెప్పు, నాకు జగన్ అంటే ఇష్టం అండి, నాకు జగన్ అంటే నేను ప్రాణం ఇస్తానండి, అసలు కోసుకుంటే చాకేవాడిని కోసుకుంటా అనొచ్చు, అది కూడా తప్పులేదు. నీకు అమ్మఒడి గురించి నువ్వు ఎందుకు చెప్పావు? అమ్మఒడి గురించి, అమ్మఒడి వచ్చినప్పుట జగన్మోహన్ రెడ్డి 15,000 ఇచ్చాట ప్రతి తల్లికి. 15,000 ఎక్కడిచ్చాడు? అసలు అమ్మఒడి ఇవ్వలేదు, అందరికీ ఇవ్వలేదు. తనకు కావాల్సిన వాళ్ళకి, తన పార్టీ వాళ్ళకి, తన ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకి ఇచ్చుకున్నాడు. ఓకే, ఆ పొలిటికల్ విమర్శ కూడా తీసి పక్కన పెడదాం. 15,000 ఇచ్చాడు, 15,000 ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు 15,000 చెప్పు? ఓ 1000 రూపాయలు కడిగేసుకున్నావు, ఇంకొక 1000 రూపాయలు బాత్రూములు కడిగించడానికి, స్కూళ్ళల్లో బాత్రూములు కడిగించడానికని 1000 కట్ చేసావు. నువ్వు ఇచ్చింది 13,000. నువ్వు 5 సంవత్సరాల కాలంలో నువ్వు ఉంటే, 5 సంవత్సరాల కాలం నువ్వు ఉన్నావు అంటే 5 సార్లు ఇవ్వాలి. ఒకసారి కరోనా పేరుతో ఎగ్గొట్టావు, ఇంకోసారి టైం అయిపోయిందని ఎగ్గొట్టావు. నువ్వు మొత్తం ఇచ్చింది 3 సార్లు ఇచ్చావు. ఆ 15,000 మీదే కుటుంబాలన్నీ బతుకుతున్నట్టుగా ఫోజు కొడుతున్నావు, ప్రచారం చేసుకుంటున్నావు. ఈ అమ్మాయి చిన్నపిల్ల, ఈ అమ్మాయికి ఏం సంబంధం? అసలు ఈ అమ్మాయి ఎక్కడ చదువుతున్నది, ఏ స్కూల్లో చదువుతున్నది, ఈ అమ్మాయికి అమ్మఒడి అవసరమా లేదా? అమ్మాయి ఎక్కడ చదువుతుంది తెలుసా? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుంది. ఆ పాప ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని అసలు చూడంగానే భావోద్వేగానికి గురి ఏడ్చినట్టు, నిజంగా మహానటి సావిత్రి ఎందుకు పనికిరాదు, అంత దారుణంగా ఏడ్చి ఏడవంగానే ఈయన కరిగిపోయి, ఈయన ఎవరు?
సొంత బాబాయిని వేసేసిన వాళ్ళందరూ కూడా దయార్థ హృదయులు అనమాట. వాళ్ళు కరిగిపోయి ఈ అమ్మాయిని తీసుకొచ్చి ముద్దు పెట్టుకుంటే అమ్మాయి జన్మ ధన్యమైపోయింది. ఆ ధన్యమైపోయింది కదా, నీ జన్మ ధన్యమైపోయింది. జగన్మోహన్ రెడ్డిని కలిసావు, నీ జన్మ ధన్యమైంది. యువతలకి రాగానే అమ్మవాడండి మామయ్య బాగా ఇచ్చాడండి, బాగా ఇచ్చాడు. 5 సంవత్సరాల పాటు 15,000 15,000 15,000 ఇస్తూనే పోయాడు. ఇచ్చింది 3 ఏళ్ళు, అది కూడా 13,000, అది కూడా నీ పార్టీ వాళ్ళకి ఇచ్చావు. ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయి పొలిటికల్ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చింది? చిన్నపిల్లకి నీకు పాలిటిక్స్తో సంబంధం ఏంటి? ఎందుకు ఇచ్చింది పొలిటికల్ స్టేట్మెంట్? ఎందుకు వాళ్ళు? అయిపోయిందా? మళ్ళీ ఈ సాక్షివాడు ఆ కెమెరామెన్ రిపోర్టరు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఇంటికి వెళ్తే ఈ ఎవరైతే జగన్ మామయ్యకి ముద్దు పెట్టిందో ఈ అమ్మాయికి ఇంకొక చెల్లెలు ఉందిట. ఆ అమ్మాయి నిన్నటి నుంచి అన్నం తినలేదుట. ఎందుకుట? ఆ జగన్ మామయ్య దగ్గరికి అక్కనే తీసుకెళ్లారు, నన్ను నువ్వు కూడా రా, జగన్ మామయ్య ఖాళీగా ఉన్నాడు బెంగళూరులో, నువ్వు పో, రెండు బెంగళూరు టికెట్ కావాలంటే నేను పంపిస్తా, పోరా పో, నిన్ను బెంగళూరు ప్యాలెస్లోకి రానిస్తే అప్పుడు చెప్పు నాకు. రెండో అమ్మాయిని వదిలేశారు కదా, వాళ్ళ మామ ఉన్నట్ట. ఆ మామ ఈ అమ్మాయిని తీసుకెళ్ళాడు కానీ రెండో అమ్మాయిని తీసుకెళ్ళలేదుట. ఏమి నాటకాలు! ఇటువంటి నాటకాలు ఆడుకుంటూ, వీధి నాటకాలు అంటారు వీటిని. అంటే వీధి నాటకాలు చాలా గొప్ప కాన్సెప్ట్ తోటి నడుస్తాయి. ఈ స్ట్రీట్ ప్లేస్ అన్నీ కూడా ఇటువంటివన్నీ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాజకీయంగా మళ్ళీ రావాలని, పైకి రావాలని శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలందరికీ అర్థమైపోయింది, నువ్వు తోసావు, నువ్వేమో ఇతన్ని సురేష్ని తోసేస్తావు, కాలర్ పెట్టి గుంజి ఇది పెట్టి అసలు అతన్ని దారుణంగా అవమానించాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
అందులోనూ ఒక దళితుడు.
ఒక దళితుణ్ణి, నీ పార్టీ నాయకుణ్ణి, నీతో కలిసి నేరాలు చేసిన వాడిని అవమానించి గెంటి అవతల పడేశావే. ఆ అమ్మాయిని ఎట్లా రానిచ్చావు? ఎట్లా రాణిస్తావు? నీ ముందర నాటకాలు ముందర ఆపు. నువ్వు రాజకీయ నాయకుడిగా మారాలి అంటే నువ్వు రాజకీయ నాయకుడి కాదు. నేను ఇప్పుడు కాదు 100 సార్లు చెప్తా, Jagan is not a politician, he's a business man. ఆ బిజినెస్ కూడా కరెక్ట్గా చేసే బిజినెస్ మ్యాన్ కాదు ఇతను. ప్రజలకి ఇతనికి సంబంధం లేదు, కనెక్టివిటీ లేదు. ఇటువంటి నాటకాలు ఆడుతూ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈ విషయం అందరికీ అర్థమైపోయింది. పబ్లిక్ స్కూల్లో చదివే ఆ పిల్ల జీవితం డేంజర్లో పడ్డది ఇప్పుడు. ఎందుకంటే నువ్వు పబ్లిక్ స్కూల్లో చదువుతున్నావు, ఆ స్కూల్లో అందరు తెలుసు నీకు, నువ్వు అందరికీ తెలుసు, నువ్వు ఇప్పుడు పాపులర్ అయ్యావు. నిన్ను ఆ స్కూల్లోకి వెళ్తే సాటి పిల్లలే ఎగతాళి చేస్తారు ఇప్పుడు నేను. అంటే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయం కోసం పసిపిల్లల జీవితాలను కూడా బలి తీసుకునే అంత దుస్సాహసం చేస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు జగన్. ఇప్పటికైనా పిల్లల్ని నీ ఎన్నికల క్యాంపెయిన్లో వదిలేయి. నువ్వు పెద్దవాడి రాజకీయం నువ్వు ఏదైనా చేసుకో, పిల్లల్ని మాత్రం ఇటువంటి తుచ్చమైన నీచమైన రాజకీయాల్లోకి తీసుకురామాక. ఎలక్షన్ ప్రచారంలో సిద్ధం సభలకి బయలుదేరినప్పుడు చూశాం కదా, ఎక్కడ జనం రావట్లా, మొదలుపెట్టాడు ఏదో ప్రచారం, నేను ప్రచార యాత్ర చేస్తానన్నాడు.
రాకపోతే ఒక రోడ్డు మీద కెమెరాలు పెట్టి ఇట్లా పెట్టి అందరూ వచ్చేసి ఆ రోడ్డు ఒక నలుగురు ఆ రోడ్డు పక్కన మోకాళ్ళ మీద కూర్చొని యేసుక్రీస్తుని పిలుస్తున్నాడు. యేసుక్రీస్తుని సెలవేస్తున్నప్పుడు మనం సినిమాల్లో చూసాం, ఇట్లా పిలుస్తూ ఉంటారు అందరూ యేసుక్రీస్తుకి దండం పెడుతూ. ఆ టైపులో ఒక నలుగురిని వచ్చి రోడ్డు మీద ఇట్లా కూర్చోబెట్టి ఇట్లా అంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి బస్సు ఆపి దిగొచ్చి వాళ్ళకి యేసుక్రీస్తు ఇచ్చినట్టు అభయం ఇస్తాడు. ఏంది నాటకాలు?
ఇంకొక మహిళ చెప్పులు లేకుండా బస్సు పక్కన పరిగెత్తుతారు.
బస్సు పక్కన పరిగెత్తుతూ ఉంటుంది. ఇంకోడెవడో ఒకడు జబర్దస్త్లో నటిస్తాడు, ఒక పొట్టిగా ఉంటాడు, ఆడితోటి వచ్చి ఫోటో. ఏం సాధించావు? 11 సాధించావు. నాటకాలు ఆపు. నాటకాలు ఆపి నిజంగా పేద ప్రజల పట్ల ప్రేమగా ప్రవర్తించు, అది నేర్చుకో. కనీసం నువ్వు మళ్ళీ ఏమవుతావో చెప్పలేను, కానీ కనీసం మనిషి అని అనిపించుకుంటావు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, అబద్ధాల పునాదుల మీద రాజకీయాలు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం ఆఖరికి పసిపిల్లల్ని కూడా తన పొలిటికల్ స్టంట్స్లోను తన పొలిటికల్ క్యాంపెయిన్లో లాగుతూ వాళ్ళ జీవితాల్ని కూడా ఎంతో డేంజర్లో పెడుతున్నాడు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన వైఖరి మార్చుకోకపోతే మాత్రం ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ప్రజల చేత చీగొట్టించుకునేటువంటి పరిస్థితులు ఇంకా అత్యంత దారుణమైనటువంటి స్థితికి అయితే కనుక ఎదుర్కోక తప్పదు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.